జై బోలో శ్రీకృష్ణ భగవాన్ की జై, బోలో గోదా సమేత రంగనాథ భగవాన్ की. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. వైకుంఠ ఏకాదశి అన్న వెంటనే మనకు గుర్తుకొచ్చేది ఉత్తర ద్వార దర్శనం. ఉత్తర ద్వారంలో నుంచి వెళ్ళి శ్రీదేవి భూదేవి సమేతుడైన ఆ స్వామిని దర్శనం చేసుకున్నాం మేము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎక్కడ ఏంటి అనేది డీటెయిల్స్ చెప్తాను, ముందైతే వీడియోని చూసేసేయండి.
ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం శ్రీధర.
ఈ ప్రోగ్రాం JET ఆశ్రమంలో జరిగింది. ఇంకా ఇక్కడ విష్ణు సహస్రనామ పారాయణము, భగవద్గీత పారాయణం కూడా చేస్తూ ఉన్నారు ఏకాదశి రోజు. ఇక్కడ ధనుర్మాసం ప్రతిరోజు కూడా ఆ, తిరుప్పావై సేవ నిర్వహించారు. ఇంకా థర్టీన్త్ రోజు గోదారంగనాథ స్వామి కళ్యాణము, పిల్లలకి భోగిపళ్ళు పోస్తున్నారు. తప్పకుండా రిజిస్టర్ చేసుకోండి, సరేనా? Bye bye.